Hi friends, welcome to Mahika Truths. ఈ రాశుల వారు పెళ్లి చేసుకుంటే ఉత్తమ దంపతులు అవుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు, రాశుల ప్రభావం వల్ల మానవుల లాభ నష్టాలను అనుభవిస్తారు. అందుకే వివాహం చేసేటప్పుడు ఖచ్చితంగా వధూవరుల జాతకాలను పరిశీలిస్తారు. అన్నీ అనుకూలంగా ఉంటేనే ఆ పెళ్లి జరుగుతుంది, లేదంటే మధ్యలోనే వదిలేస్తారు. అయితే కొన్ని రాశుల జంటలు ఒకరికొకరు మంచి భాగస్వాములుగా ఉంటారు. పరస్పర అవగాహన కలిగి ఉంటారు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా కలిసికట్టుగా ఎదుర్కొంటారు. అలాంటి రాశుల గురించి ఈరోజు తెలుసుకుందాం. మేషరాశి, కుంభరాశి. మేషరాశి జాతకులు ఉత్సాహం, శక్తితో నిండి ఉంటారు. కుంభరాశి వారు ఈ రాశి వారికి సరిజోడుగా కుదురుతారు. వీరి బంధం చాలా బలంగా ఉంటుంది. ఒకరి ఆశయాలు, లక్ష్యాలకు మరొకరు సపోర్ట్ చేస్తారు. ఇద్దరు కలిసి సంసారం మెరుగుపరచడానికి ప్రయత్నిస్తారు. వృషభ రాశి, కన్యారాశి. వారి మధ్య ప్రత్యేక అనుబంధం ఉంటుంది. కన్యారాశి వారు సూక్ష్మ విషయాలపై శ్రద్ధ వహిస్తారు. దీనిని వృషభ రాశి వారు ఎక్కువగా ప్రశంసిస్తారు. అదే సమయంలో కన్యారాశి జాతకులు వృషభ రాశి గుణగణాలని ప్రశంసిస్తారు. ఈ రాశుల జంటలు ఒకరితో ఒకరు చాలా అనుబంధంగా, సౌకర్యవంతంగా ఉంటారు. మిథున రాశి, తులారాశి జంటలు ప్రేమ, అభివృద్ధిని కోరుకుంటారు. ఒకరితో ఒకరు సుదీర్ఘ సంభాషణలకు ఆసక్తి చూపుతారు. ఈ స్వభావం సంబంధాన్ని మెరుగుపరచడానికి, ఒకరి గురించి మరొకరు పూర్తిగా తెలుసుకోవడానికి సహాయపడుతుంది. ఇద్దరి మధ్య అవగాహనను పెంపొందిస్తుంది. కర్కాటక రాశి, మీనరాశి. కర్కాటక రాశి జాతకులు, మీనరాశి జాతకులు కూడా మంచి జంటగా ఉంటారు. ఈ రెండు రాశుల మధ్య సంబంధం బలంగా ఉంటుంది. ఒకరికొకరు బాగా అర్థం చేసుకుని పరస్పరం సపోర్ట్ చేసుకుంటారు. ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించుకుంటూ సమాజంలో ఉత్తమ దంపతులుగా నిలుస్తారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.